అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం కోసువారిపల్లి చిన్నప్ప స్వామి. ఈ చిన్నప్ప స్వామి గారు వేమన పద్యాలు కొన్ని చెప్తారు.
ఓం ఓం ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాష్టాయ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమో నమః. వెలకతోలు తెచ్చి ఏడాడ ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు రాదో. కొయ్య బొమ్మన తెచ్చి కొట్టిన పలుకున విశ్వదాభిరామ వినురవేమ. అనగననగరాగ మతి చల్లకనుండో, తెనగ తెనగ ఏమో తీగనుండో, అభ్యాసము చేయగ చేయగ పనులు సాధ్యపడును.
సాధనమున పనులు సమకూరు.